ప్రజల దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభునామున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చేరిన మనందరినీ దేవుడు దీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తన కార్యాలు జరిగించును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాగ్దానం మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ రీతిగా వాగ్దానం చేస్తూ మనం బలపరుస్తున్న విధానం బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన కృపావరాలు, అనుదిన ఆ శ్రేష్టమైన దీవెనలు పొందుచు అరునోదయ దర్శనం దేవుడు మనకిస్తున్న విధానం బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. గమనించండి, కీర్తన గ్రంథం నూట నలభై ఆరవ కీర్తన ఆరవ వచనాన్ని చదువుకుందాం. నూట నలభై ఆరవ కీర్తన ఆరవ వచనం చదువుకుందాం. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించినవాడు. ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు. ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు. మాట తప్పని మహోన్నతుడు మనకున్నాడు. మాట తప్పని మహాదేవుడు మనకున్నాడు. మాట తప్పని శ్రేష్టమైన కృపావరాలు కుమరించే దేవుడు మనకున్నాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆయనకు మొరపెడితే ఆయన వెంటనే ఉత్తరమిచ్చే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, దేవుడు మన మధ్య ఉంటాడు, దేవుడు మనతో కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క సాన్నిధ్యంలో ఆయనకు మనం మొరపెడితే ఆయన మాట తప్పని వాడని చూస్తున్నాం. నీవు ఎవరికి మొరపెడుతున్నావో ఆయన స్వభావము, ఆయన గుణగణాలు, ఆయన శ్రేష్టమైన లక్షణాలు మనం తెలిసి ఉండాలి. ఆయన స్వభావంలో మంచి స్వభావం ఏంటంటే మాట తప్పనివాడు. ఆయన గుణగణాల్లో ఒక మంచి గుణం ఏంటంటే ఆయన మాట తప్పనివాడు. ఒక మాట చెబితే ఆయన నెరవేర్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకని సంఖ్యాకాండంలో మనం గమనిస్తే ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిది విషయంలో ఇలాగా రాయబడింది, గమనించండి. దేవుడు అబద్ధం ఆడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాదు. చూసారా, ఆయన చెప్పి చేయకుండానా, ఆయన మాట ఇచ్చి మరి ఆయన స్థాపించకుండా ఉండునా అని భక్తుడు తెలియచేస్తున్నాడు. కనుక ఆయన అబద్ధమాడుటకు మానవుడు కాదు, పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాదు. కనుక ఆయన మాట చెప్పి నెరవేర్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మార్పులేని దేవుడు, మాట తప్పని దేవుడు, మహాగణుడు, మహాపరిశుద్ధుడు, నిత్య నివాసి అని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఉదయకాలమున మాట తప్పని దేవుని యొక్క సాన్నిధ్యంలో మనము దేవుని వాక్యాన్ని వింటున్నాము. దేవుడు మనకు మేలు చేస్తాడు, కార్యాలు జరిగిస్తాడు. ఆయన ఒక మాట చెబితే ఖచ్చితంగా నెరవేర్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే దేవుని కార్యాలు ఆశ్చర్యాలు, దేవుని క్రియలు అద్భుతాలు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని కార్యాలు మనం ధ్యానిస్తున్నప్పుడు దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని కార్యాలు ఆశ్చర్యాలు, దేవుడు ఒక మాట చెబితే ఆయన ఖచ్చితంగా నెరవేర్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రం కాదు, ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయంలో మనం గమనిస్తే పది వచనములు మనం చూస్తే దేవుడు అంటున్నాడు, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటున్ననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకము, నేను నీ దేవునై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయం చేయవాడను నేనే. నీతి నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అలాగా మాట తప్పని దేవుడు మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన మాట తప్పని దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ ఒక మాట చెబితే ఆయన ఖచ్చితంగా నెరవేర్చే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మాట నెరవేర్చేవాడు మారని దేవుడు కనుక గమనించండి, ఆయన మారని దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకనే వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది ఎగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. యెషయా గ్రంథం నలభై అధ్యాయము ఇరవై రెండు విషయం వీళ్ళ మాటలు మనం చూస్తున్నాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన ఘనమైన నామాన్ని మనము కొనియాడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మాట తప్పని మహోన్నతుడు, మాట తప్పని దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మాటలన్నీ మన హృదయములో తలపోసుకుంటూ భద్రం చేసుకుంటే చాలు, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు. అందుకనే నీ మార్గం యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చునని దేవుని యొక్క వాక్కులు మనం చూస్తున్నాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఆ మాట తప్పని దేవుని స్తుతిస్తూ ప్రార్థిస్తూ ప్రార్థనలో ఆయనకు మన కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన సాన్నిధ్యంలో మనం మోకరించి ప్రార్థన చేస్తే ఆయన మాట తప్పని దేవుడు కనుక ఆ సమస్తాన్ని మనకు నెరవేర్చగలన విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయను.